అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 25వ భాగము. రచయిత వేదస్విని గారు. శక్తి సిద్ధుని పడుకోబెట్టి మళ్ళీ బాల్కనీలోకి వచ్చి దక్షని వెనుక నుండి హగ్ చేసుకొని, క్లైమేట్ చాలా బాగుంది కదా దక్ష అని అంటూ ఉంటాడు. దక్ష కూడా క్లైమేట్ని ఆస్వాదిస్తుంది. అవును బావా, నీతో ఉంటే ప్రతి క్షణం బాగుంటుంది అని అంటుంది. శక్తి చిరునవ్వుతో, పద దక్ష, ఇప్పటికే లేట్ అయ్యింది, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు. దక్ష కాస్త సిగ్గుపడుతూ, బావా నిన్ను ఒకటి అడగాలా అని అంటుంది. శక్తి ఏంటో చెప్పు దక్ష, నా దగ్గర అంత సిగ్గెందుకు అని అంటాడు. దక్ష ఇంకా ఎక్కువ సిగ్గుపడుతూ శక్తిని ముందు నుండి గట్టిగా హగ్ చేసుకొని, బావా please, I want one more kiss with you బావా అని అడుగుతుంది. శక్తి కొంటెగా కన్నుగీటుతూ, కిస్ మాత్రమే చాలా, ఇంకా చాలా చాలా కావాలా? I'm ready for you అని అడుగుతాడు. దక్ష పో బావా అంటూ శక్తి కళ్ళల్లోకి చూడలేక కిందకి కళ్ళు వాల్చేసి శక్తి గుండెల్లో ఒదిగిపోతూ, I want only kiss you అంతే, మిగతావన్నీ పెళ్లి తర్వాతనే అంటూ సిగ్గుపడుతుంది దాక్షాయిని. శక్తి ఈ మాత్రం దానికి ఇంత సిగ్గెందుకు దక్ష, అవసరమా చెప్పు, ఇప్పుడు నువ్వు నన్ను కిస్ చేయాలి అంతే కదా అంటూ దాక్షాయిని నడుం పట్టుకొని ఇంకాస్త దగ్గరికి లాక్కుంటాడు. అప్పుడు దక్ష, బావా నువ్వు కళ్ళు మూసుకో అంటుంది. శక్తి కళ్ళు మూసుకుంటాడు. దక్ష శక్తి నుదుటి మీద ముద్దు పెట్టి ముఖమంతా ముద్దులతో ముంచేస్తూ చివరిగా శక్తి పెదవులను తన పెదవులతో లాక్ చేస్తుంది. దక్ష తనలోని ప్రేమనంతా శక్తికి ముద్దు ద్వారా తెలుపుతూ ఉంటుంది. శక్తి కూడా దక్షకి సహకరిస్తూ ప్రతి ముద్దుని ఇస్తూ దాక్షాయణిని తన కౌగిలిలో బంధించేస్తాడు. కొద్దిసేపటి తర్వాత దక్ష శక్తి పెదవులను వదిలేసి సిగ్గుతో దూరం జరుగుతుంది. శక్తి దక్షని మళ్ళీ తన దగ్గరకు లాక్కొని, ఇలా ముద్దు పెట్టి వదిలేస్తే నా ఫీలింగ్స్ని నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి దాక్షాయిని చెప్పు, ఇది చాలా పాపం తెలుసా, అసలే ఇన్ని రోజులుగా బ్రహ్మచారి జీవితం గడుపుతున్నాను, ఏదో నీ వల్ల ఇప్పుడిప్పుడే బ్రహ్మచారి జీవితానికి ముగింపు పలుకుతూ ఉన్నాను అంటూ శక్తి చేతులు దక్ష శరీరంను ఎక్కడెక్కడో తడుముతూ ఉంటాడు. దక్ష పరవశంతో కళ్ళు మూసుకొని శక్తి స్పర్శను ఫీల్ అవుతూ శక్తి వైపు ఆరాధనగా చూస్తూ, బావా ప్లీజ్, నువ్వు ఇలా చేస్తే నేను నీకు నో అని చెప్పలేను, అర్థం చేసుకో, నీ ప్రేమను తట్టుకోవటం నా వల్ల కాదు అంటుంది దక్ష. శక్తి మాత్రం నవ్వుతూ దక్ష వైపు ప్రేమతో కూడిన మత్తుగా చూస్తూ, నిన్ను ఎవరు నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోమని చెప్తున్నారు, ఎవరు నో అని చెప్పమన్నారు, ఈరోజు నా దక్షని సొంతం చేసుకోవాలనుకుంటున్నాను, నన్ను ఆపలేరు అంటాడు శక్తి. దక్ష శక్తి మాటలకు కంగారు పడిపోతూ, ప్లీజ్ బావా ఇప్పుడు వద్దు అంటుంది. శక్తి కంగారు పడకు దక్ష, నా దక్షను నేను సొంతం చేసుకోవటం పూర్తిగా నా దాక్షాయిని ఇష్టమే, నువ్వు ఎప్పుడు సిద్ధంగా ఉంటే అప్పుడే నేను నీకు, నువ్వు నాకు సొంతమవటం జరుగుతుంది.
అంతేగాని నీకు ఇష్టం లేకుండా నేను ఏ పని చేయను. నేను ఊరికే జోక్ చేశాను నిన్ను ఆట పట్టిద్దామని అని చెప్పి శక్తి దక్ష నుదుటి మీద ముద్దు పెట్టుకొని దూరంగా జరుగుతాడు. దక్ష శక్తికి దగ్గరగా జరిగి శక్తి మీసాలు లాగుతూ, బావా నీలో ఈ రొమాంటిక్ యాంగిల్లో కూడా ఉంటుందా? ఇంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్వి మీరు నాతో ఇంత అల్లరిగా బిహేవ్ చేస్తాడా? నేనెప్పుడు నువ్వు ఇలా ఉంటావని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్ను మొదటిలో చూసినప్పుడు ఫీలింగ్స్ లేని బండరాయి, మొండివాడు, చాలా అరోగెంట్ యాటిట్యూడ్ పర్సన్ అని అనుకున్నాను. I'm sorry బావా, నిన్ను చాలా తిట్టుకున్నాను నా మనసులో. కానీ నీలో అనంతమైన ప్రేమ ఉంటుందని అనుకోలేదు. నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టం అని శక్తిని హగ్ చేసుకుంటుంది దక్ష. శక్తి దక్ష తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, నా ప్రేమైనా అల్లరి అయినా నా ఫీలింగ్స్ అయినా అన్నీ నీ మీదే, నా అనుకున్న వాళ్ళ మీద మాత్రమే ఉంటాయి అంటాడు దక్ష. శక్తి కౌగిలిలో అలాగే హాయిగా నిద్రపోతుంది. శక్తి దక్షని సిద్ధుకి ఒక పక్కన పడుకోబెట్టి తను కూడా ఇంకో పక్కకు పడుకొని ఇన్ని రోజులు తన తండ్రి హంతకుడు అని పడిన బాధ తొలగిపోయి తన తండ్రి చాలా గొప్పవాడు అని అనుకొని నిశ్చింతగా దాక్షాయణిని చూస్తూ నిద్రపోతాడు శక్తి. తెల్లవారుజామున దక్ష నిద్రలో శక్తి బావ శక్తి బావ అంటూ ఏడుస్తూ సడన్గా మెలకువ వచ్చి లేచి కూర్చుంటుంది. శక్తి కంగారుగా ఏమైంది దక్ష అంటూ ఆమెను పట్టుకొని తల నిమురుతూ అడుగుతాడు. సిద్ధు కూడా దక్ష అరిచిన అరుపుకి లేచి కూర్చొని, ఏమైంది దక్ష, మళ్ళీ నీకు బ్యాడ్ డ్రీమ్ వచ్చిందా? ఇప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు కదా, మనతో మన డాడీ ఉన్నాడు కదా మనల్ని ప్రొటెక్ట్ చేయటానికి అని తన ముద్దు ముద్దు మాటలతో అంటూ ఉంటాడు. దక్ష సిద్ధుని దగ్గరికి తీసుకొని, అవును నాన్న, మనకి ఇప్పుడు మీ డాడీ తోడుగా ఉన్నాడు, మనం భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు, ఏదో బ్యాడ్ డ్రీమ్ వచ్చింది అని అంటుంది. శక్తి దక్ష చాలా భయపడుతుందని అర్థం చేసుకొని సిద్ధుతో, నువ్వు వాష్రూమ్కి వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటాడు. దాంతో సిద్ధు వాష్రూమ్లోకి వెళతాడు. సిద్ధు వెళ్ళగానే శక్తి, ఏమైంది దక్ష, ఎందుకు అంతలా భయపడుతున్నావు, వచ్చింది కలనే కదా అని అంటాడు. దక్ష ఏడుస్తూ, లేదు బావా, చాలా భయంకరమైన కల వచ్చింది. నువ్వు నా నుండి దూరమైనట్టు, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినట్లు కల వచ్చింది. కలలో కూడా నేను అది భరించలేను. ఇప్పుడు ఇక నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. నా ఊపిరి ఆగిపోతుంది బావా అని ఎమోషనల్ అవుతుంది దక్ష. శక్తి దక్షని ఓదారుస్తూ, పిచ్చి దాక్షాయిని, ఎందుకంతలా ఎమోషనల్ అవుతావు? నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, పరిస్థితులు ఎంత కఠినమైనవి అయినా కూడా ఈ శక్తి తన దాక్షాయణిని వదిలి ఎక్కడికి వెళ్ళడు. నువ్వే నన్ను దూరంగా ఉండమని చెప్పినా కూడా నేను మాత్రం నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, అర్థమైందా అని అంటాడు శక్తి.
దక్షకి కొంచెం ప్రశాంతంగా అనిపించి, నిజమే కదా బావా, నువ్వు నన్ను వదిలి వెళ్ళవు కదా అని అంటూ ఉంటుంది. సిద్ధు వాష్రూమ్ నుండి రాగానే దక్ష శక్తి కలిసి సిద్ధును రెడీ చేసి టిఫిన్ తినిపించి స్కూల్కి పంపిస్తారు. శక్తికి తన తండ్రిని చూడాలనిపించి ఎవరికీ తెలియకుండా అర్జున్ ప్రసాద్ని మీట్ అవుతాడు. ఇద్దరు తండ్రి కొడుకులు కొంచెం సేపు తన మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అర్జున్ ప్రసాద్ శక్తితో, మీ అమ్మని చెల్లిని చూడాలనిపించటం లేదా నీకు అని అడుగుతాడు. శక్తి కాస్త నిరాశగా, ఎందుకు అనిపించదు డాడీ, చాలా అనిపిస్తుంది. పదే పదే వాళ్ళని మీట్ అయితే నేను వాళ్ళకి దూరంగా ఉండలేను అని ఆ ఆలోచననే అవాయిడ్ చేస్తున్నాను అంటాడు. అర్జున్ ప్రసాద్ సరే శక్తి, ఇక నేను వెళ్తాను అని అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. అర్జున్ ప్రసాద్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్షిని పిలిచి, అమ్మ ఆర్షి, నిన్ను సేవ్ చేశాడు కదా ఆ ఏసీపీ శక్తి, ఆయన్ని కనీసం మన ఇంటికి భోజనానికైనా పిలువమ్మా అని అంటాడు. Thanks చెప్పినట్లుగా ఉంటుంది అని అంటాడు. కళ్యాణిదేవి కూడా చాలా సంతోషంగా, ఎంత మంచి ఆలోచన వచ్చిందండి మీకు, ఈ ఆలోచన ఇంతవరకు నాకే రాలేదు అని అంటుంది. ఆర్షి కూడా అవును శక్తి, అన్నయ్యను మన ఇంటికి ఈరోజు భోజనానికి రమ్మనాలి అని వెంటనే ఫోన్ తీసుకొని శక్తికి ఫోన్ చేసి ఇన్వైట్ చేస్తుంది. శక్తి కూడా ఆర్షి అంత ప్రేమగా అడిగేసరికి కాదనలేక మొదటిసారిగా 16 సంవత్సరాల తర్వాత తన ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఆర్షి ప్రేమగా పరిగెత్తుకుంటూ వెళ్ళి చాలా సంతోషంగా శక్తిని హగ్ చేసుకొని, హాయ్ అన్నయ్య, thank you నా ఇన్వైట్ యాక్సెప్ట్ చేసినందుకు అని అంటుంది. దాంతో శక్తి, ఎవరైనా ఇంత క్యూట్గా ఇన్వైట్ చేస్తే ఎలా రాకుండా ఉంటారు, నీకోసం వచ్చానమ్మా అని అంటాడు శక్తి. కళ్యాణిదేవి శక్తిని చూసి, ఎలా ఉన్నారు ఏసీపీ శక్తి గారు అని అంటుంది. అప్పుడు శక్తి, మీరు మా అమ్మ లాంటి వారు, నన్ను గారు అని అనొద్దని శక్తి అని పిలవండి చాలు అని తన తల్లి కాళ్ళు తాకుతూ శక్తి కళ్యాణిదేవి ఆశీర్వాదం తీసుకుంటాడు. కళ్యాణిదేవి శక్తి ఏం చేస్తున్నావు అని అంటుంది. అప్పుడు శక్తి, మిమ్మల్ని చూస్తే మా అమ్మ గుర్తుకొచ్చింది, మీరు ఆశీర్వదిస్తే మా అమ్మ ఆశీర్వదించినట్లే అని అంటాడు. కళ్యాణిదేవి శక్తి తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, నీ పేరెంట్స్ చాలా అదృష్టవంతులు శక్తి, ఇంత గొప్ప సంస్కారం, ఇంత నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, అందరికీ న్యాయం చేసే మంచితనము, నేరస్తులను భయపెట్టే వీరత్వము కల కొడుకును కన్నందుకు అని అంటుంది. అర్జున్ ప్రసాద్ వాళ్ళని అలా చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అందరూ కలిసి భోజనం చేస్తారు. అప్పుడే శివరాం అర్జున్ ప్రసాద్ ఇంటికి వస్తాడు. శివరాం శక్తిని అర్జున్ ప్రసాద్ ఇంట్లో చూసి షాక్ అవుతాడు. శివరాం అర్జున్ ప్రసాద్తో, ఈ ఏసీపీ ఏంటి ఇక్కడ అని అడుగుతాడు. అనుమానం రాకుండా అర్జున్ ప్రసాద్ ఆర్షి శక్తిని లంచ్కి ఇన్వైట్ చేసింది అని చెప్తాడు. శివరాం కాస్త సీరియస్గా, నీకు ఈ ఫ్రెండ్ కన్నా ఆ పోలీసోడే ఎక్కువైపోయాడు కదా అని అంటాడు. అదేం లేదు శివరాం, శక్తి కళ్యాణిని ఆర్షిని సేవ్ చేశాడు కదా, అందుకే ఇన్వైట్ చేస్తే ఊరుకున్నాను అంటాడు అర్జున్ ప్రసాద్. శక్తికి శివరాంని చూస్తే కోపంతో పిడికిలు బిగుస్తుంది.
అర్జున్ ప్రసాద్ శక్తిని కూల్ అని సైగ చేస్తాడు. శక్తి కూడా ఇప్పుడు రియాక్ట్ అయితే శివరాంకి అనుమానం వస్తుందని సైలెంట్గా ఉంటాడు. శక్తి ఏం మాట్లాడకపోయేసరికి శివరాం, హలో మిస్టర్ ఏసీపీ శక్తి, ఎలా ఉన్నారు? మీరు సిటీలోకి వచ్చాక క్రైమ్ రేట్ చాలా తగ్గిపోయింది అని విన్నాను, నిజమా అంటాడు. శక్తి చాలా యాటిట్యూడ్గా, నేను ఎలా బాగుంటాను శివరాం గారు, చేయవలసిన పనులు మిగిలిపోయి ఉంటే. అయినా క్రైమ్ రేట్ తగ్గిపోయింది కానీ క్రైమ్ చేసేవాళ్ళు ఇంకా బయటే తిరుగుతున్నారు, ఇంకా కొన్ని రోజులే వాళ్ళ ఆటలు సాగేవి అని తన స్టైల్లో వార్నింగ్ ఇస్తాడు. శివరాం మాత్రం వీడు నా గురించే మాట్లాడుతున్నాడు, వీడి సంగతి టైం వచ్చినప్పుడు చెప్తా అని అనుకొని ఇక నేను వెళ్ళిపోతాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.